హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజైతే నేను ఒక చిన్న మినీ వ్లాగ్తో వచ్చేసాను మీ ముందుకి. సో ఏంటంటే ఇది అతిరసాలు చేస్తున్నామండి. అమ్మ అయితే పాకం పడుతుంది. మొత్తం చక్కెరే అండి, ఒక్క రవ్వ లైట్గా వాటర్ వేసినారు, చక్కెర పాకం పడుతున్నారు. పాకం పట్టేసిన తర్వాత ఈ పౌడర్ని ఆ పాకంలో మిక్స్ చేసుకోవడమే చాలా క్రూషియల్ పార్ట్ అనమాట. ఇది ఎంత అదునుగా మంచిగా మిక్స్ చేసుకుంటామో అదే విధంగా అతిరసాలు అనేటివి వస్తాయి. ఈ పాకంలోకి అయితే బియ్యపిండి, తర్వాత నువ్వులు, తెల్ల నువ్వులు, తర్వాత వచ్చి యాలకల పొడి, ఇవి యాలకల పొడి కాదండి, యాలకల పొడి <laughs> ఇలాచీ అంటాం కదా అది. సో అది మిక్స్ చేసేసుకొని ఈ విధంగా ఇలా అలా ప్రెస్ చేస్తే కొంచెం లైట్గా సాఫ్ట్ ఉండాలి. ఆ విధంగా అయితే మొత్తము రుబ్బుకునేసామన్నమాట, అంటే మిక్స్ చేసుకునేసాము. ఇంకా కొంచెము బియ్యపిండి అయితే మిగిలిపోయింది. ఎక్కువ మిక్స్ చేసేస్తే కూడా హార్డ్ అయిపోతుంది కదా, హార్డ్ ఒత్తుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. సో పేస్ట్ అయితే మొత్తానికి ఫైనల్గా ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగా ఉంటే మనము అతిరసాలు చేసుకునేకి చాలా బాగుంటుంది. సో ఇంకా అదైతే అయిపోయింది కాబట్టి ఇంకా పొయ్యి పెట్టుకొని చేసుకుందాము, ఎక్కువ గ్యాస్ అయితే అయిపోతుంది గ్యాస్ మీద చేస్తే అని అనేసి పొయ్యికి అయితే రెడీ చేసుకుంటున్నాము. మా దురదృష్టం ఏంటి అంటే వర్షం పడుతుందండి బయట. సో వర్షం పడుతుంటే ఈ కట్లు మేము ముందుగానే లోపల పెట్టుకోవాల్సింది, పెట్టుకోకుండా బయట వానలోనే ఉన్నిన్నాయి. సో ఇవన్నీ మమ్మీ పాపం గ్యాదర్ చేసుకొని వచ్చారు. వీటినే చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తే మెలుగుతాయి, అది లోపల తడిసిండదు కదా కట్టి అని అనేసి అలా చిన్న చిన్న పీసులుగా చేశారు. తర్వాత ఇక్కడికి వస్తే మేము ఇటుకలు ఉన్నాయి కదా, ఇటుకలు తీసుకొని పొయ్యి స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఈ పొయ్యి అయితే చిన్న ఇటుకలతో సరిపోదు, బాగుండదు, అందులోన పెనం పెద్దది కదా అని అనేసి అమ్మ అయితే ఈ సిమెంట్ ఇటుకలు అయితే సరిపోతుంది అని అనేసి సిమెంట్ ఇటుకలు అయితే గ్యాదర్ చేస్తుంది. వాన్ చూడండి ఎలా ఉందో రొచ్చు రొచ్చుగా. అయినా పాపం చాలా కష్టపడుతుందండి మా కోసం. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, సో అందుకోసం ఇలా చేస్తుందన్నమాట. ప్లేస్ అయితే ఇది చూస్ చేసుకున్నాము. ఇంకా ఒక్కొక్క స్టోన్ ఎత్తుకొచ్చి పెడుతున్నారు. పాపం అక్కడ షెడ్లో ఉన్నాయన్నమాట, వేరే షెడ్, ఆవుల షెడ్ అది కూడా. అక్కడ ఉంటే చిన్న చిన్న పీసులుగా అవి ఎత్తుకొచ్చి పెట్టాము. సో నేనైతే ఇలా ఉన్నానండి. నైట్ 11:30 అయిపోతుంది. ఇంకా ఏం చేస్తాము, ఇదైతే కొంచెం స్టోర్ రూమ్ లాగా యూజ్ చేసుకుంటాము. సో పెనం అయితే ఇది మాది బెంగళూరులో షాప్ పెట్టినప్పుడు ఉండిందండి ఈ సామాన్లు. సో అదైతే ఏదైనా ఫంక్షన్స్కి ఇలాంటి వంట ఐటమ్స్కి పనికొస్తుంది. సో ఈ విధంగా మేమైతే రీసేల్ అయితే చేయలేదు, దాన్ని ఇలానే వాడుకుంటున్నాము. మా దురదృష్టం ఏంటి అని అంటే అగ్గిపిట్టి లేదండి పొయ్యి మలిగించడానికి. గ్యాస్కి స్టవ్కి లైటర్ ఉంది కదా, సో అగ్గిపిట్టి అయితే హోల్ <laughs> ఇంట్లో ఎక్కడే కానీ లేదు. సో ఏం చేసామంటే ఆ పొయ్యిని మలిగించుకొని దీపం వెలిగించుకొని దీపం మీద తీసుకొచ్చి ఇక్కడ మంటేసుకుంటున్నాము. ఈ విధంగా అయితే అమ్మ పాపం చాలా కష్టపడుతుంది. తేమ కట్టలు కదా, ఆ తేమ కట్టలను కూడా పాపము కష్టపడి చీల్చి స్టార్ట్ చేసేసింది. సో పెనుం అయితే పెట్టేశాము. ఈ పెనుం హీట్ ఎక్కడానికి 15 మినిట్స్ పైన పట్టిందండి. అది అంత మందం ఉంది, అంత గేజ్లో ఉందన్నమాట ఈ పెనం అనేది. సో 2.5 లీటర్ 3 లీటర్స్ పోసిందండి అమ్మ ఆయిల్. సో ఆయిల్ అంతా పోసినా కానీ కొంచెమే, ఒక హాఫ్ కూడా రాలేదండి ఆయిల్.
అంత పెద్ద పెనుమనమాట. సో, ఈ విధంగా అయితే స్టార్ట్ చేసేసింది. ట్రై చేద్దామనేసి. మలుక్కోలేదు చాలా సేపు వరకు. ఈ పొయ్యి అనేది చాలా తేమగా ఉన్నాయి కదా కట్లు. ఎండిగడ్డి అవి ఇవి ఏసి మలిగిచ్చేసిందనమాట అమ్మ. ఎంతైనా పెద్దవాళ్ళకి బాగా తెలుస్తుంది కదా పొయ్యి ఎలా మండించాలి అని. సో, అత్తిరాసాలైతే స్టార్ట్ చేసేసింది వేసేయడము. అవి బురు బురుగా పొంగుతూ ఉంటే ఆహా! ఎంత బాగుండిందో అండి. ఫస్ట్ ఏదైతే మాడిపోయింది కానీ మళ్ళా రాను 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 మంచిగా వేసింది. ప్లస్ అందులో నేను కూడా హెల్ప్ చేశాను. ఎందుకంటే ఒక్కరి వల్లే కాదు కదా, ఒకరు తట్టాలి, ఒకరు వెయ్యాలి. సో, ఇద్దరు ఉండాలి. సో, కాబట్టి నేను ఇలా తడుతూ ఉన్నాను. తడితి నేను వేస్తూ ఉన్నాననమాట. నేనైతే ఒకటి సెల్ఫిష్ కోసం ఒక వీడియో కోసం అనేసి ఇలా చేశాను. కానీ నేనైతే తడుతూ ఉన్నానండి. అమ్మ అయితే తేలేస్తూ, ఎత్తుతూ ఇలా చేస్తూ ఉన్నారు. సో, ఫైనల్‌గా అయితే అతిరసాలు అయితే రెడీ చేసేసాము. టైం ఎంత అవుతుందనుకుంటున్నారు? 1:30, 2:00 అవుతుందండి. ఇంత టైం పట్టింది. సో, మొత్తంగా ఇన్ని అయితే అయ్యాయి అతిరసాలు. ఈ విధంగా అయితే అవుట్‌పుట్ వచ్చింది. చక్కెర అతిరసాలు ఎంత బాగా వచ్చాయంటే ఈ విధంగా అయితే అయిపోయిన తర్వాత పెనుము అన్నీ పక్కన పెట్టేసాము. ఇదండి లొకేషన్ మాకు ఎలా ఉందో చూడండి. గడ్డి వేసుకునే ప్లేస్‌లో అతిరసాలు చేసేసాము. సో, ఇదండి మా అతిరసాల స్టోరీ. నైట్‌లో ఇంత కష్టపడ్డాము. Thanks for watching. Bye bye.